ఈ రోజు meeshoలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ పార్టీ వేర్ saree ఒకటి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. meeshoలో అయితే చాలా sarees అయితే ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. నేనైతే ఈ saree అనేది ఆర్డర్ చేశాను. ఇక్కడ మీకు saree అనేది ఓపెన్ చేసి అన్బాక్సింగ్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. saree అయితే చాలా బాగుంది. అదే విధంగా బ్లౌజ్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. చూస్తున్నారా, saree అయితే జార్జెట్ saree అండి. అలాగే దీనికి కాంబినేషన్ గా జార్జెట్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీకు మెయిన్ గా చెప్పాల్సింది బ్లౌజ్ పీస్ మెయిన్ గా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్ గా వచ్చింది. అదే విధంగా బ్లౌజ్ అనేది చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉంది. చాలా మంది ఇలా చెమ్కీలా ఉంటే గుచ్చుకుంటాయి అనుకుంటారు, కానీ చాలా సాఫ్ట్ గా అయితే వచ్చిందండి. జార్జెట్ మెటీరియల్ తో అయితే వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. వైట్ బ్లౌజ్ తో కాంబినేషన్ తో చాలా బాగా ఇచ్చారు. ఇదైతే జార్జెట్ మెటీరియల్ లో వచ్చిన బ్లౌజ్ అండి. మంచి చమక్ అయితే ఉంది. ఒక మంచి పార్టీ వేర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. అదే అదే విధంగా ఇక్కడ మీకు saree కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఒక మంచి బ్యూటిఫుల్ saree అనొచ్చండి. ఇందులో నేను లైట్ లావెండర్ కలర్ లో అయితే తెప్పించానండి. చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే కనుక ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మీరు తీసేసుకోవచ్చు. చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను కలర్స్ అనేవి. అలాగే ఇక్కడ మనం saree చూసుకున్నట్టుగైతే మొత్తం saree మొత్తం మనకి స్టోన్స్ వర్క్ అయితే వచ్చిందండి. చిన్న చిన్న స్టోన్స్ అయితే ఇచ్చారు. చాలా బాగా హెవీ స్టోన్స్ వర్క్ అయితే మీకు కావాలి అనుకుంటే చాలా మంచి saree అండి ఇది. డెఫినెట్గా తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. saree అనేది మొత్తాన్ని కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. కంప్లీట్ పార్టీ వేర్ కాన్సెప్ట్తో ఎవరైనా చూస్తున్నట్టుగైతే బెస్ట్ అండి ఈ saree అనేది. మీకు తప్పకుండా ఈ saree ట్రై చేయొచ్చండి.
అలాగే.
అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదే కలర్ అని కాదండి, ఇంకా చాలా కలర్స్ అయితే ఇందులో ఉన్నాయి. అలాగే ఇక్కడ మీకు లాస్ట్ లో ఇది కట్టు చెంగు పాట అండి. ఇక్కడ ఎలాంటి స్టోన్స్ అయితే ఇవ్వలేదు, ప్లేన్ అయితే ఉంది. మనకి ఇక్కడ ఎలాంటి స్టోన్స్ అనేది రాదు. మొత్తం మీకు స్టోన్స్ అయితే వస్తుంది. కట్టు చెంగు పాట కాడ మాత్రమే స్టోన్స్ అనేది రాదు. చాలా బాగుంది. డెఫినెట్ గా తీసుకోవాలి అనుకుంటే ఇది ఒక మంచి saree అనొచ్చండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా నాతో షేర్ చేయండి. Thank you for watching.